ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. పరిపూర్ణ బోధను శిష్యుడుకు ఎరింగించుచున్నారు. నాయన, ఓ శిష్యుడా, బట్టబయలనుచు దీనికి మొట్టమొదల్ పేరు లేదు. ముదమున ఎరుకే పుట్టి పేర్బెట్టి దీనిని పట్టు కలవాడలేక పారిపోవునురా. కనరాదిందో దూరే నేరదూరా. పుట్టి చచ్చుచో మళ్ళీ పుట్టి గెట్టుచో బుట్టు, పుట్టి చచ్చుచో మళ్ళీ బుట్టి గెట్టుచో బుట్టు, ఇట్టి తిప్పలనుందు ఎరుకే బయలును చూస్తే పారిపోవునురా. కనరాదిందో దూర నేరదూరా. ఓ శిష్యుడా, ఈ పరిపూర్ణమునకు మొట్టమొదట ఏ పేరును లేదు. ఎరుకతోసిన పిదప సంతోషముతో దీనికి బట్టబయలను పేరు పెట్టి దీనితో కలిసి ఉండక ఆ వీధిలో గాని లేక ఆ ప్రాంతములో గాని నిలువక పారిపోవును. ఆ బట్టబయలులలో కలిసి ఉండనేరదు. ఆ ఎరుక పుట్టుచు గిట్టుచు ఇటువంటి కష్టములను పొందెడి ఎరుకే బట్టబయలు యునికిని ఎరిగినచో ఎచ్చటను నిలువక పారిపోవును, అనగా పరమపదము యందు లేకపోవును. ఎరుక పారిపోవును అనగా ఎక్కడికి పోతుంది? అంతటా ఉన్న పరమపదమును కాదని పోవటము లేదు. పరమపదము యందు లేకపోయినది అని అర్థము.
ఇప్పుడు మనం ఈ జీవన విధానములో ప్రతి ఒక్క జీవరాశి, ప్రతి ఒక్క మానవుడు కూడా దేనితోటి మనం జీవించుతూ ఉన్నాము అంటే ఈ ఎరుక అనే జ్ఞానముతోటే మనం జీవించుతూ ఉన్నాము. సర్వము కూడా నడుపుతూ ఉన్నాయి అన్నమాట. కానీ మనకి ఈ జ్ఞానమే సర్వము నడుపుతూ ఉన్నది అన్న విషయమైతే మనకు తెలియదు. మనకు కేవలము ఎంత మట్టికి తెలుసు అంటే ఈ శరీరమే సర్వము నడుపుతూ ఉన్నది అన్న విషయమే మనకు తెలుసు. నువ్వు ఎవరవి అంటే నేను అనే ఈ భావన శరీరాన్ని కలుపుకొని మనం నేను అంటాం. కానీ శరీరాన్ని వదిలి శరీరములోనుండ జ్ఞానంతో మిళితమయ్యి జ్ఞానమే నేను అని అనుభవముతోటి ఆ జ్ఞానం యొక్క స్థితి కాడ నిలబడి నేను అని అనేవాళ్ళు చాలా ఏ కోటికొక్కరో నూటికొక్కరో మనకి ఇక్కడ దొరకటం జరుగుతుంది. ఎందుకంటే శరీరం అనేది లేదు అన్న భావన సంపూర్ణంగా కలిగితే తప్ప జ్ఞానం అనేది స్థితిలో నిలబడగలగడు. లేకపోతే వెంటనే శరీరములో మిళితమైపోవటం అనేది జరుగుద్ది ఈ జ్ఞానం. అందువల్ల ఈ శరీరాన్ని ముందు లేదు బాగుగా విచారణ చేసి ఈ శరీరాన్ని లేదు అని ఎవరైతే దృఢపరుచుకోగలుగుతారో అప్పుడే ఈ శరీరములో నుండ జ్ఞానాన్నే నేను అని అనగలుగుతారు. ఇప్పుడు ఈ నేను నేను అనే యొక్క భావన శరీరంతో మిళితమయ్యి ఉన్నది కాబట్టి అందువల్ల ఈ శరీరంతో మిళితమై ఉండ జ్ఞానము ఈ ప్రపంచానికి సంబంధించి ప్రపంచ విషయాలు తెలుసుకునే దానికి సంబంధించి ఉపయోగపడుద్ది. కానీ వాస్తవమైన ఈ జ్ఞానం యొక్క స్వరూపము ఎక్కడి నుంచి పుట్టింది, దీని యొక్క పుట్టుక ఏంటిది, దీని స్థానం ఎక్కడ ఉన్నది అన్న విషయము వెనక్క తిరిగి దాని యొక్క విషయాన్నంటూ గోచరించదో, తెలుసుకునేదానికి ప్రయత్నమే చేయదు. ఎందుకు చెయ్యదు? శరీరమే నేను అనుకోని శరీరములో మిళితమైపోయి ఈ ప్రపంచములో అనేకత్వంతో తాదాప్యత నొంది ఉన్నది కాబట్టి. మరి ఎప్పుడు విడవాలి ఇది? ఈ శరీర అనంతమైన అనేకత్వంలో కొన్ని లక్షల రూపకాలతోటి, కొన్ని లక్షల పేర్లతోటి ఎన్ని రూపకాలుగా ఇది మనం ఎక్కడికెక్కడే ఇది తయారవుద్ది అన్నమాట.
అక్కడ ఉన్నది వాస్తవకంగా భగవంతుని యొక్క స్థితి పొందిన ఏ మహనీయుడైతే ఉన్నాడో ఆ మహనీయుడికి మట్టికి ఒకటిగానే ఇక్కడ గోచరమవుతూ ఉంటుంది. వాళ్ళ అనుభవాన్ని ఈ తీరుగా గ్రంథ రూపకములో కానీ, వాళ్ళ ప్రవచనాల రూపకములో కానీ, వాళ్ళ ప్రబోధ రూపకములో కానీ ఇది ఒకటి తప్ప రెండవది లేదని వాళ్ళు బోధించుతూనే ఉన్నారు. అయితే మనకి ఏమిగా కనపడుతున్నాయి? వాళ్ళు ఎన్నిసార్లు ఇది ఒకటేను అని చెప్పినప్పటికీ కూడా ఏది పుట్టలేదు, ఏది పెరగలేదు, ఉన్నది ఎప్పుడూ ఒకటిగానే ఉన్నది, ఒకటి తప్ప రెండవ వస్తువు లేదు అని పెద్దలు ప్రబోధం అనేది మనకి ఉద్బోధించి చెబుతూనే ఉన్నారు. ఈ తీరుగా గ్రంథాల ద్వారా మనకే వినపడుతూనే ఉన్నాయి, మనం చదువుతూనే ఉన్నాం. కానీ మనకు మట్టికి ఒకటిగా మనకే కనపడదు, ఒకటిగా మనకే గోచరించదు. ఎందుకు మనకి ఒకటిగా గోచరించదు, ఎందుకు ఒకటిగా మనకి కనపడదు అంటే మనం శరీరంలో మిగిలే మిళితమై ఉన్నాం కాబట్టి. మనము అంటే జ్ఞానమే మనం, కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా శరీరంతో మిళితమైపోయి శరీరంతో కూడుకొని శరీరమే నేను అనుకునే జ్ఞానం కాకుండా జ్ఞానం జ్ఞానంగా ఉండే స్వరూపమే మనం. ఆ తీరుగా మనం భావించుకోవాలి. ఇక్కడ కనీసం ఇటువంటి ప్రబోధాన్ని మనం వినేటప్పుడు, చెప్పేటప్పుడు. మరి తర్వాత నిజ జీవితంలో, ఈ జీవితంలో కూడా జ్ఞానమే తానై సంచరించితే తప్ప వాస్తవమైన జ్ఞానానికి ఆధారమైన ఏ ఆత్మస్వరూపమైతే ఉన్నదో ఆ స్థితికి చేరగలడు. అయితే ఇక్కడ మనం ఎక్కడ మనకి ఇక్కడ తప్పిదం పొరపాటు జరుగుతూ ఉన్నదంటే శరీరంలో మిళితమైపోయిన జ్ఞానాన్ని మనం తప్పనిసరిగా వేరుపరుచుకోకపోతే ఈ జ్ఞానం యొక్క స్థితి ఎటువంటిది అని మనం శరీరంలో నుంచి ఈ జ్ఞానాన్ని మొదట మనం వేరుపరుచుకోకపోతే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ భగవంతుని యొక్క తత్వంలో, ఈ ఆధ్యాత్మిక మార్గములో ఒక్క అడుగైనా సరే ఎవ్వరము కూడా ముందుకు వెయ్యలేము నాయన శిష్య. కాబట్టి ఎవరైనా సరే భగవంతుని యొక్క మార్గములో ప్రయాణం చేసేవాళ్ళు ఎవరైనా సరే ఈ శరీరానికి ఈ జ్ఞానానికి ఉండ సంబంధము ఏంటిది, ఈ జ్ఞానం అనేది ఈ శరీరములో ఏ తీరుగా మిళితమైపోయి ఏ తీరుగా ఉన్నది, ఇది ఈ శరీరములో అతి సూక్ష్మంగా ఉన్నది ఈ జ్ఞానం అనేది. జీవుడని జ్ఞానమని ఈ తీరుగా ఆత్మని అనేక రకాలుగా పిలుచుకుంటూ ఉంటుంటారు. కానీ వాస్తవకంగా అసలు ఆ జ్ఞానం అంటే ఏంటిదో మట్టికి మనకి గోచరం కాదు.
మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా గోచరం కాదు. మన ఎందుకు గోచరం కాదంటే శరీరంలో మిళితమైపోయి ఉన్నాం కాబట్టి మన స్వరూపం మన గోచరం కాదు. శరీరం కాదు అని మనకు దృఢమైన నిర్ణయము మనకి భావనలో దృఢపడనంతసేపు శరీరమే మనం అనుకొని భావించుతూ ఉంటాము, శరీరమే మనం అనుకొని సర్వకర్మలు చేస్తూ ఉంటాము, శరీరమే మనం అనుకొని ఈ కార్యకలాపాలన్నీ జరుపుతూ ఉంటాము, శరీరమే మనం అనుకొని ఇక్కడ పుట్టడం పెరగటం అనేది చివరికే శరణే శరీరమే నేను అనుకుంటూ ఉన్నాం కాబట్టి మనం మరణించుతూ ఉన్నాము అనుకోని కూడా భావించుతూ ఉంటాం ప్రతి ఒక్కరము కూడా. వాస్తవకంగా ఎవరైతే ఈ శరీరతత్వాన్ని ముందు సంపూర్ణంగా తెలుసుకొని శరీరం అంటే ఏ విధంగా తయారైంది, ఈ శరీరానికి సంబంధించిన మూలము ఏంటిది అని శరీరాన్ని ముందు విభజించి శరీరాన్ని బాగుగా తెలుసుకొని ఈ శరీరాన్ని నడిపే యొక్క శక్తి ఏదైతే ఉందో జీవశక్తి, జీవుడు, జ్ఞానము, ఆ జీవుణ్ణి ముందు మొట్టమొదట తెలుసుకొని ఆ జీవుడి యొక్క ఆధారంతో ఈ ఇంద్రియాదులు మొత్తం నడుస్తూ ఉన్నాయి అని వాటితోటే ఆ జీవుడే తానయ్యి ఈ ఇంద్రియాదులతోటి మనం నిజం ఈ జీవితంలో మనం సంచరించటం కానీ కానీ చేసినట్లయితే ప్రతి పని కూడా ఈ జ్ఞానం యొక్క ఆధారంతో జరుగుతూ ఉన్నది. జ్ఞానం కదిలితేనే మన ఇంద్రియాదులు కదులుతున్నాయి. జ్ఞానం కదలకపోతే ఏ ఇంద్రియాదులు ఏ శరీరం కూడా ఏమాత్రము కూడా కదలికంటూ లేదు అని ఆ జ్ఞానమే తానయ్యి జ్ఞానంతో తాదాప్యం అనేది చెందినప్పుడే ఈ శరీరంలో శరీరం నేను అనే భావన మనకి తొలగిపోవటం అనేది జరుగుద్ది. అట్లా జరిగిన తర్వాతే అక్కడి నుంచి ఈ జ్ఞానం యొక్క విషయం ఏంటిది అంటే ఈ జ్ఞా శరీరతత్వాన్ని లేదు అని మనకు తెలుసుకున్నప్పుడు తర్వాత ఇక్కడ మనకు తెలిసి అర్థమైంది ఎక్కడొచ్చి నిలబడ్డామంటే జ్ఞానం కాడ మనం నిలబడ్డాం. జ్ఞానమే నేను అని మనం నిలబడ్డాం. జ్ఞానమే నేనని మనం నిలబడ్డప్పుడు మరి ఈ జ్ఞానం అనేది ఈ ఎక్కడి నుంచి వచ్చింది? ఈ శరీరం ఉంటే కదా ఈ జ్ఞానం అనేది ఉన్నది, ఈ శరీరతత్వం అనేది ఈ విధంగా ఉన్నది కాబట్టి ఈ జ్ఞానం అనేది ఈ శరీరంలోనే ఉన్నది కదా, ఇది ఎక్కడి నుంచి వచ్చింది అని మనం దాని గురించి విచారణ చేసినట్లయితే మన మనోగతాన్ని మనం అంతర్గతంగా ఎప్పుడైతే తిప్పగలుగుతామో మన మనస్సు చర్యలు కానీ మనకు కనపడనివి మనకే మన లోన శానా ఉండయి అన్నమాట. ఏది మనకే కనపడదు అంటే మన మనస్సు అనేది మనకి కనపడదు.
ఇంకా మన సుఖమనేది మనకి కనపడదు, మన దుఃఖమనేది మనకి కనపడదు. అదే విరగ అదేవిధంగా మన కోరిక అనేది మనకి కనపడదు, మనకి మనకి ఈ క్రోధం అనేది కనపడదు. దాని క్రియారూపకములో బయటికి వ్యక్తమైన తర్వాతే ఇది మనస్సని, లేకపోతే ఇది దుఃఖమని, లేకపోతే ఇది సంతోషమని, ఇది కోరికని, ఇది క్రోధమని, ఇది లోభమని ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కదాన్ని ఆ తీరుగా మనం విడమరిచి దాని యొక్క క్రియారూపకం బయటికి వ్యక్తపరిచిన తర్వాతే ఇది మనకు గోచరించడం జరుగుద్ది. లేకపోతే ఇది మన అంతరంగంలో ఇవన్నీ కూడా హర్షడ్వర్గాలని, అరిషడ్వర్గాలంటే ఈ కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలని అరిషడ్వర్గాలు కానీ, ఈ గుణాలు ఏవైతే ఉండయో సత్వగుణం రజోగుణం తమోగుణం అని ఈ గుణాలు, ఈ మూడు గుణాలు అని త్రిగుణాలు అని, ఈ తీరుగా ఈ మనస్సని, ఈ బుద్ధని, చిత్తమని, అంతఃకరణ చతుష్టయమని ఈ తీరుగా ఈ కనపడకుండా ఇన్ని లోన మన ఈ ప్రక్రియ అంతా జరుపుతూ అది బయటికి ఇంద్రియాదుల రూపకములో ఈ శరీరములో మిళితమయ్యి ఈ ఇంద్రియాదుల రూపకములో ఈ సర్వకార్యకలాపాలు అంటూ జరుగుతూ ఉంటేనే మన పనులన్నీ జరుగుతూ ఉన్నాయి అన్నమాట. అయితే ఇక్కడ ఎప్పుడైతే ఎవరైతే ఈ జ్ఞానమే తాను, ఈ జీవుణ్ణే నేను అనుకున్న జీవస్థితి కాడ నిలబడగలిగినప్పుడు ఈ మొత్తానికి కూడా ఆధారమైన స్వరూపము ఈ జీవుడు. అంటే జీవుడు అనే చేతన రూపకంతో కదిలితేనే ఈ కనపడని ఇంద్రియాదులు కూడా మన లోన అంతర్గతంగా ఉండి ఒక ఈ వికారాలు చెందేవి కూడా ఆ జీవశక్తి అనేది ఆధారం అంటూ లేకపోతే ఈ లేవు అని అప్పుడు మనకి జీవుడుగా మనం నిలబడగలిగినప్పుడే ఇవన్నీ కూడా జడ పదార్థములుగా మనకి గోచరించడం జరుగుద్ది. జడము అంటే ఏంటంటే ఒకరి ద్వారా కదిలించబడేది ఏదైతే ఉన్నదో అది జడం. అందాక దానికి ఉనికి ఉండదు, దానికి స్వశక్తి ఉండదు. ఆ స్వశక్తి ఉండని దాన్నే ఇక్కడ జడం అంటాం. ఇంకొకరి ఆధారంతో ఇది కదులుతుంది కాబట్టి దీనికి స్వశక్తి లేదు అనే విషయాన్ని మనకి అక్కడ ఉండటం చూసి దీన్ని జడం అంటాం. దీన్ని బట్టి ఏ విధంగా ఈ శరీరం కూడా జడం, ఈ శరీరంలో సూక్ష్మంగా ఉండే ఇంద్రియాదులు కూడా జడపడ జడ స్వరూపాలే. ఈ ఇంద్రియాదుల్లో కూడా అతి సూక్ష్మంగా ఉండేది ఈ మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారాలనేవి కూడా ఈ కూడా జడ పదార్థాలే.
ఇంకా ఇంకా అంతరేంద్రియాలు ఏవైతే ఇంకా ఈ హరిషడ్ వర్గాలు ఉన్నాయో ఈ జడ పదార్థాలే, ఈ త్రిగుణాలు ఏవైతే ఉన్నాయో ఈ కూడా జడ పదార్థాలే. మరి ఎందుకు ఈ జడ పదార్థాలు అంటూ ఉన్నాము? ఏ జ్ఞానస్వరూపంగా ఉండ జీవశక్తి అయితే ఉన్నదో ఆ జీవశక్తిని ఆధారం అంటూ లేకపోతే ఈ ఎయ్యి కూడా వీటికి ఉనికి లేదు, వీటి కదలిక లేదు అన్నమాట. అందువల్ల ఈ ఎన్ని కదిలి ఎన్ని క్రియారూపకం దాల్చాలన్నప్పుడు ఆ జ్ఞానస్వరూపమైన చైతన్యమే వీటన్నింటికీ ఆధారమై జరుపుతూ ఉన్నది. ఇప్పుడు మనం ప్రపంచాన్ని కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే ఎక్క ఇదే ప్రపంచం. ప్రపంచమంటే మనం జ్ఞానరూపకంతో ఈ ఇంద్రియాదులతోటి కంటితోటి చూసేది కొంత ప్రపంచం, ఈ మనసుతోటి లోన వర్ణన చేసి ఎటువంటిదని ఆలోచన చేసేది కొంత అంతర్గత ప్రపంచం. ఈ విధంగా ఇది సూక్ష్మమైన ప్రపంచం, ఇది స్థూలమైన ప్రపంచం. ఈ స్థూల ప్రపంచానికి కానీ ఈ సూక్ష్మ ప్రపంచానికి కానీ వీటికి ఉనికి కలగాలి అంటే ఇక్కడ జ్ఞానం అనే శక్తి ఆధారం అంటూ లేకపోతే వీటికి ఈ స్థూల ప్రపంచానికి కానీ ఈ సూక్ష్మ ప్రపంచానికి కానీ ఉనికి అంటూ లేనే లేదు. ఈ అక్కడ ఎక్కడ పడేసావు గొంగడంటే వేసిన కాడే ఉండానని, ఈ ఎక్కడే ఉండయి అక్కడే ఉంటాయి అంతే. అక్కడికక్కడే తక్క ఎప్పుడైతే చేతనం కదిలిందో కదిలిని కానించి ఈ కదులుతాయి తప్ప లేకపోతే వీటికి ఉనికి అంటూ లేదు. కాబట్టి ఈ విధంగా మన చర్యలు మన కార్యకలాపాలు ఈ విధంగా లోన ఈ అంతర్గత ప్రపంచం అనేది లేకుండా ఆ అంతర్గత ప్రపంచానికి ఆధారమైన జీవ జీవుడు అంటూ జ్ఞానం అంటూ లేకుండా ఇది అంటూ ఏమీ జరగటం లేదు అన్న విషయాన్ని మనం ఎవరమైతే తెలుసుకోగలుగుతామో అక్కడి నుంచి ఈ జ్ఞానానికి ఆధారమైన స్వరూపము ఏంటిది అన్న విషయాన్ని ఇంకా లోతుకు వెళ్ళి విచారించటం జరుగుద్ది. అప్పుడు ఈ జ్ఞానం అనేది ఈ శరీరంలోనే కాదు, ఈ బయటలోన చేతనారూపకంగా సర్వవ్యాపకంగా సర్వసమానంగా ఉండదు. ఇది ఆ ఉండ స్వరూపమే ఈ ఆత్మస్వరూపము అని ఆ విధంగా ఒకదానికంటే ఒకటి ఒకదానికంటే ఒకటి అతి సూక్ష్మంగా దాటుకుంటూ అటు సూక్ష్మ రూపాన్ని చెందుకుంటూ ఆ స్థితిలో నిలబడుకుంటూ వెళ్ళిపోయేదేదైతే ఉందో అదే ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపాన్ని చేరుకోవటము, భగవంతుణ్ణి చేరటము. కాబట్టి ఇక్కడ ఏదైతే ఉందో అంతటా ఉన్న పరమపదాన్ని అంతటా ఉండ పరమపదాన్ని కాదని పోవటం లేదు, పరమపదము ఎందు లేకపోయినది లేకపోయినది అని అర్థము. అంటే ఈ ఎరుకనేది ఎక్కడ ఉన్నది అని అంటే అంతటా ఉండ పరమపదంలోనే ఉన్నది, అందు పరమ యొక్క స్వరూపంలోనే ఉన్నది, దాంట్లో నుంచే తయారయ్యి దాంట్లోనే మళ్ళీ లయమైపోతూ ఉన్నది అన్నమాట. అందువల్ల ఇది ఇది నిజమనుకుంటున్నాం కాబట్టి దీనికంటే ముందుగా సహజంగా ఉన్న యొక్క పరమాత్మ యొక్క స్థితి నిజమని మనం అనుకోవటం లేదు. ఎందుకు? మనకు గోచరం కావట్లేదు కాబట్టి. ఎందుకు గోచరం కావట్లేదంటే ఇది అక్కడికక్కడ తయారయ్యి అక్కడికక్కడే లేకుండా పోయేది నిజము అనుకుంటున్నాం కాబట్టి. ఎవరైతే ఇది నిజం కాదని ఈ విధంగా ఇప్పుడు చెప్పుకున్న పద్ధతిలో ఒక్కొక్క దాన్ని విచారించుకుంటూ ఇది లేదు ఇది లేదు అనుకొని వాస్తవమైన తన పుట్టుక స్థానానికి కానీ చేరుకోగలిగారో వాళ్ళకి వాస్తవమైన నిజస్థితిని పరిపూర్ణ స్థితిని చేరుకునేదానికి వాళ్ళకి వీలు పడదు కానీ తక్కిన వారికి వీలు పడదు అని ఇక్కడ మనకై శుద్ధ నిర్గుణ తత్వ కందార్థాల ద్వారా మనకు భగవానుడు తెలియజేయుచున్నారు. ఓం తత్.